Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ హెల్తీగా గోధుమ పిండితో బిస్కెట్లు అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, గుల్లగా క్రిస్పీగా. చూడండి ఎంత బాగుందో, నోట్లో పెట్టుకుంటే పంటి కింద మెత్తగా క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయి. చూడండి ఒకటి నలిపి చూపిస్తున్నాను ఎంత బాగున్నాయో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి నెల రోజులు కూడా నిలవ ఉంటాయి. మనం రకరకాలుగా స్నాక్స్ పిల్లలకు బయట తెచ్చి పెడతాం కదా, అలా కాకుండా ఇంట్లోనే ఒకసారి ఈ విధంగా గోధుమ పిండితో బిస్కెట్లు చేసి పెట్టుకోండి. ఒక డబ్బాలు కనుక వేసి పెడితే నెల రోజులు పిల్లలు హ్యాపీగా తినేస్తారు. రెండు వీడియోలకి తెలిపోదాం. ఈ గోధుమ పిండి బిస్కెట్లు ఎలా చేయాలో మీతో షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. రెండు వీడియోలకి అయితే వెళ్ళిపోదాం, మీతో షేర్ చేస్తాను. ముందుగా నేను ఇక్కడ వచ్చేసి ఒక అరకిలో గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అరకిలో గోధుమ పిండికి చిన్న కప్పు నిండా సుజి రవ్వ వేసుకోవాలి. చూడండి మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ సుజి రవ్వ. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు నిండా పావు కప్పు నిండా షుగర్ అయితే తీసుకొని పొడి చేసుకున్నాను. ఇందులోకి ఒక రెండు యాలక్కలు వేసుకొని పొడి చేసుకున్నాను. మనం స్వీట్ని తినేదాన్ని బట్టి కొద్దిగా ఎక్కువగానే తక్కువగానే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ముందుగా ఈ పిండిని మనం జల్లించుకుందాం. మీరు కావాలంటే మైదాతో కూడా చేసుకోవచ్చు, హాఫ్ మైదా హాఫ్ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ ఫుల్ గోధుమ పిండితోనే చేస్తున్నాను, హెల్తీగా చేస్తున్నాం కాబట్టి గోధుమ పిండితోనే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. చూడండి ఇలా జల్లించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న పావు కప్పు సుజి రవ్వ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పొడి చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ అంతా వేసేసుకోవాలి. నేను ఇక్కడ సుజి రవ్వ తీసుకున్నాను కదా, ఆ కప్పు నిండా షుగర్ తీసుకుని పొడి చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల చాలా బాగుంటుంది, కొద్దిగా స్వీట్ అయితే. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోండి, బాగానే ఉంటుంది. నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు, బటర్ అయితే వేసుకోకూడదు. చూడండి నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం వేసిన షుగర్ కానీ రవ్వ కానీ ఈ నెయ్యి పిండిలోకి బాగా కలిసిపోవాలి. చూడండి నేను ఇక్కడ చూపించిన విధంగా బాగా రబ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది బిస్కెట్స్ అయితే. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఎలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా టేస్ట్ చేసుకుందాం. కావాలంటే షుగర్ కొద్దిగా తక్కువైనా వేసుకోవచ్చు, చూసుకొని వేసుకొని. నేను వేసిన పావు కప్పు షుగర్ అయితే సరిపోయింది. చూడండి బాగా ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉండ చేస్తే ఇలా ఉండలాగా రావాలి. అప్పుడే మనకి బిస్కెట్ బాగా గుల్లగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పూరి పిండి కంటే గట్టిగా కలుపుకోవాలి, సాఫ్ట్గా ఉండకూడదు, గట్టిగా కలుపుకోవాలి పిండిని. ఒకసారి నీళ్ళు పోసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ బాగా మనకి చపాతీ పిండి పూరి పిండి మనం ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలి. అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. మరి ఎక్కువ గట్టిగా కూడా కలుపుకోకూడదు. చూపిస్తాను నేను.
అంత బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ కలుపుకుంటున్నాను పిండి. మళ్ళీ మనం కలిపేసిన తర్వాత పిండి మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. అప్పుడు మనకి బిస్కెట్స్ సరిగా రావు. చూడండి, కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని ఎంత గట్టిగా అయితే నేను కలిపేసాను. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా గట్టిగా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా తీస్తే మనకి పిండి లేయర్లు రాగా రావాలి. మరి ఎక్కువ మనం సాఫ్ట్గా కలుపుకోకూడదు, గట్టిగా కూడా కలుపుకోకూడదు, ఎక్కువ రబ్ చేస్తూ కూడా కలుపుకోకూడదు. ఇలా కలుపుకొని ఈ పిండిని మనం పక్కన పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుందాం. చూడండి, నేను ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేశాను. చూడండి, పిండి కొద్దిగా సాఫ్ట్గా వచ్చింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇంకా మళ్ళీ మనం ఎక్కువ ప్రెషర్ చేసి అయితే కలుపుకోకూడదు, ఎందుకంటే మనకి బిస్కెట్లు గట్టిగా వస్తాయి, గుల్లగా అయితే రావు. ఇప్పుడు ఒక రెండు భాగాలుగా చేసుకుందాం. ఈ పిండిని చేసేసుకొని కొద్దిగా లైట్గా మనం రోల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఎక్కువ ప్రెషర్ చేయకుండా నెమ్మదిగా ఇలా పొడవుగా చేసుకోవాలి, రోల్ చేసుకోవాలి. మనం బిస్కెట్ లాగా కట్ చేసుకోవాలి కాబట్టి చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా నెమ్మదిగా ఇలా చేసుకోవాలి. మనం ఎక్కువ ప్రెషర్ చేసామంటే పిండి గట్టి పడిపోతుంది, మనకు గుల్లగా అయితే రావు బిస్కెట్లు. ఇక్కడ సైడ్ ఉండేది ఈ విధంగా కట్ చేసుకొని తీసేసుకోవాలి. మీరు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. కొద్దిగా పెద్ద సైజు వస్తుంది బిస్కెట్ అయితే. చూడండి, మనం రౌండ్గా కట్ చేసుకుంటే కొద్దిగా చిన్నగా వస్తుంది. చూడండి, ఇలా సైడ్కి ఇలా కనుక కట్ చేసుకున్నామంటే సైజు కొంచెం పెద్దది వస్తుంది, బాగుంటుంది. మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. మరి ఎక్కువ పెద్ద లావుగా కట్ చేసుకోకూడదు, మీడియంగా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఈ మందంతో అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నవన్నీ మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నీ అయితే చేసేసుకున్నాను నేను. చూడండి, అన్నీ అయితే చేశాను. కప్పు నిండా పిండికి అయితే నాకు ఎన్ని అయితే వచ్చాయో చూడండి, ఎంత గుల్లగా కనిపిస్తుందో. మనం రవ్వ వేసాం కదా, చాలా బాగుంటుంది గుల్లగా. ఇప్పుడు అన్నీ అయితే నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా పెట్టేసాను, హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటి మనం ఆయిల్లో వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పిండి వేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా లైట్గా బబుల్స్ రావాలి. ఎక్కువ టూ మచ్ వేడి ఉండకూడదు, లేకపోతే పైన మనకి కలర్ చేంజ్ అయిపోతుంది, లోపలైతే మనకి మెత్తగా ఉండిపోతుంది, ఎందుకంటే ఇది గోధుమ పిండి కాబట్టి. ఇప్పుడు ఒక్కొక్క బిస్కెట్ని ఆయిల్లోకి వేసేసుకోవాలి. మనకి ఎన్ని పడతాయి అన్నీ అయితే వేసేసుకోవాలి. చూడండి, నేను అయితే ఒక ఐదు ఆరు అయితే వేసేసాను. ఇప్పుడు మనం వెంటనే కదపకుండా కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా నెమ్మదిగా కదుపుకుంటూ లూజ్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కదిలించుకుంటూ అన్ని వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూపిస్తానని. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి తిరగేసుకోవాలి. ఇలా తిరగేసుకుంటూ రౌండ్గా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఈక్వల్గా ఫ్రై అవుతుంది.
ఇప్పుడు అన్నీ అయితే తిప్పేసాను. ఇప్పుడు మళ్ళీ కాసేపు వదిలేద్దాం. మళ్ళీ చూడండి కొద్దిగా అయితే ఫ్రై అయింది కదా. ఇప్పుడు అన్నీ ఇదే విధంగా తిప్పేసుకుంటూ కాల్చుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా చూడండి, ఇలా తిప్పుకుంటూ కాల్చుకుంటే మనకి ఈక్వల్గా ఫ్రై అవుతుంది. చూడండి ఇందాకటికంటే కొద్దిగా కలరు చేంజ్ అయింది కదా. మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఇంకా కలర్ చేంజ్ అయింది కదా, ఇంకొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకుందాం. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది చూడండి. ఇప్పుడైతే కలర్ అయితే బాగా చేంజ్ అయిపోయింది కదా. ఇలాంటి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని కోక్ ప్లేట్లోకి వేసేసుకుందాం. రెండో ట్రిప్ కూడా అన్నీ వేసి చూడండి కాల్ చేసాను. అన్నీ అయితే కాల్ చేసాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక డబ్బాలో కనుక వేసి పెడితే మనకు నెల రోజులు కూడా నిలవ ఉంటుంది. చూడండి ఎంత గుల్లగా ఉందో, క్రిస్పీగా తుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా నలిపితే కూడా మనకి పంటి కింద బాగా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. పిల్లలకి స్నాక్స్గా కానీ మనకి టీ టైంలోకి తినడానికి కూడా చాలా బాగుంటుంది ఈ బిస్కెట్లు. హెల్తీగా పిల్లలకి ఈ విధంగా మనం బయట తెచ్చుకోకుండా చేసి పెట్టుకోండి. Bye, thank you.